Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులు అరవై చొప్పున చేయూత పథకంలో భాగంగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయినా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి వృద్ధుల దగ్గర నుంచి, వితంతువుల దగ్గర నుంచి, దివ్యాంగుల దగ్గర నుంచి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకం కింద. కానీ సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. జనవరి నెలకు సంబంధించింది వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున ఈ రోజు నుంచి మనకైతే జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొంత పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంక్ ఖాతా జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే ఈ రోజు నుంచి అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. జనవరి నెలకు సంబంధించింది వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులు అరవై చొప్పున. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.